Hello friends, welcome to DHATRI channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని ఉత్తరాంధ్రలో గర్భగుడి లేకుండా, గోపురం లేకుండా, పూజారి లేకుండా, వామహస్తం లేకుండా వెలిసిన శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయ విశేషాల గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం విశాఖపట్నంలోని బురుజుపేట ప్రాంతంలో ఉంది. భక్తులు కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఈ తల్లి ఇక్కడ స్వయంభుగా వెలిసిందని చెబుతారు. విశాఖపట్నం చేరుకున్న తర్వాత ఈ ఆలయాన్ని చేరుకోవడానికి మనకు ఏ ప్రాంతం నుండి అయినా బస్సు, ఆటో సౌకర్యం కలదు. ఈ కనక మహాలక్ష్మి అమ్మవారి విశేషాలు చూస్తే ఇక్కడ అమ్మవారికి పూజారి ఉండరు. భక్తులే స్వయంగా వాళ్ళ స్వహస్తాలతో అభిషేకాలు చేసుకుంటారు. అమ్మవారికి వామహస్తం కూడా ఉండదు. అమ్మవారిని ఉత్తరాంధ్ర ప్రజలందరూ తమ ఇంటి ఆడపడుచుగా, ఇలవెల్పుగా కొలుస్తారు. ఏ వస్తువు కొన్నా, సంతానం కలిగినా అమ్మవారికి చూపించి తెచ్చుకోవడం ఇక్కడ ఆనవాయితీగా ఉంది. పురాణ కథనం ప్రకారం పంతొమ్మిది వందల పన్నెండులో ఈ విగ్రహం ఒక బావిలో లభించిందని చెబుతారు. ఇక్కడ మనకు రెండు పురాణ గాథలు చెబుతారు. ఒక బ్రాహ్మణునికి ఈ బావిలో వెలుగురేఖలు కనిపించి అందులో అమ్మవారు లభించారని చెబుతారు. అమ్మవారు ఉద్భవించిన బావిని మనం ఈ వీడియోలో చూడవచ్చును. మరొక కథనం ప్రకారం ఒక మహిళకి కలలో బావిలో నేను ఉన్నాను, నన్ను తీసి ప్రతిష్ఠించమని చెప్పారట. ఈ మహిళ బావిలో చూస్తే బావిలో వెలుగు కనిపించిందట. అందులో నుండి విగ్రహాన్ని తీసి రహదారిపై ప్రతిష్ఠ చేశారట. ఈ విగ్రహానికి ఎడమ చేయి లేదు. దీనికి కారణం పూర్వం కళింగరాజులు తమ శత్రు రాజ్యం నుండి విగ్రహాన్ని కాపాడే ప్రయత్నంలో ఈ బావిలో పడివేసినప్పుడు అమ్మవారి వామహస్తం విరిగినట్లుగా చెబుతారు. పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో రహదారిని పెద్దది చేసే నిమిత్తం అమ్మవారిని అక్కడి నుండి తీసి ఒక మూలకు పెట్టారట. ఆ సమయంలో విశాఖపట్నంలో ప్లేగు వ్యాధి ప్రబలి ప్రజలందరూ చనిపోతున్నారట. అమ్మవారిని స్థానభ్రంశం చేయడం వల్ల ఈ వ్యాధి వచ్చిందని భావించి అమ్మవారిని యథాస్థానం ప్రతిష్ఠించారు. వ్యాధి తగ్గుముఖం పట్టిందని చెబుతారు. గాలిగోపురం నిర్మించడానికి ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా సాధ్యపడలేదట. లక్ష్మీవారం అమ్మవారికి ప్రీతిపాత్రమైనది. ఏ వేళలో వెళ్ళినా మనకు అమ్మ దర్శనం కలుగుతుంది. అమ్మవారు మార్గశిర మాసంలో లభించారట. అందువల్ల ఆలయంలో మార్గశిర మాసంలో విశేష ఉత్సవాలు జరుగుతాయి. Thank you for watching. Please like, share and subscribe my channel. Thank you.